హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరిలాగున్నారండి? నేనైతే బాగానే ఉన్నాను. కొంచెం గొంతు అనేది ఏమైందిలేండి. ఈరోజు వచ్చేసి వర్క్ చూపిస్తాను చూడండి. రోజ్ ఫ్లవర్ వర్క్. శారీ వచ్చేసి మనకి కొంచెం వైట్ కలర్లో ఉన్నింది, దానికి గోల్డ్ వైట్ కాంబినేషన్లో ఇలాగ వేసేసాను. బ్లౌజ్ వచ్చేసి మనకి బ్లూ కలరు. చాలా బాగా వచ్చింది వర్క్ అయితే. ఇలాగ ఎవరైనా సింపుల్గా వేయించుకోవాలంటే వేయించుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఇలా మనకి శారీలో ఏమీ లేకుండా ఇలా ప్లెయిన్గా ఉన్న వాటికి ఏ డిజైన్ అయినా సెట్ అయ్యిద్ది. అదే మనకి శారీలో ఏమన్నా పీకాక్స్ లేకపోతే ఇంకొకటి ఇంకొకటి ఉంటే అలా వేసుకుంటే కొంచెం లుక్ బాగుంటుంది దానికి సంబంధించినట్టు. ఇప్పుడు ఏంటంటే దీంట్లో ఏమీ లేదు కాబట్టి ఇలా రోజ్ ఫ్లవర్స్ని సెట్ చేసేసాను. కొంచెము శారీ కలర్ ఎక్కువ యూజ్ చేసి గోల్డ్ తక్కువ యూజ్ చేశాను. మా వీడియోస్ నచ్చుతున్నాయా? ఎవరైనా కొత్తగా చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి మీకు శారీ అదే గ్రీన్ కలరు రన్నింగ్ బ్లౌజ్ వచ్చిందనమాట. దానికి ఆపోజిట్లో ఇలా డార్క్ కలర్ తీసుకుంటే బాగుంటుంది అనేసి డార్క్ కలర్ తీసుకొని దానికి శారీ కలర్ కాంబినేషన్తో వర్క్ వేసేసాను. ఇది చాలా సింపుల్ వర్క్. మీకు చాలాసార్లు నా వీడియోస్లో ఈ వర్క్ రిపీట్ అవుతూనే ఉంటుంది. ఎందుకంటే ఎందుకో తెలియదండి, తక్కువ బడ్జెట్లో కొంచెం హెవీగా కనిపిస్తుంది, కస్టమర్ సాటిస్ఫై అయిపోతారు. అందుకనేసి ఇది సెలెక్ట్ చేసేసుకుంటాను అనమాట. ఈ డిజైన్ చూడడానికి సెలెక్ట్ చేసుకోవడానికి వచ్చినప్పుడు ఆల్రెడీ ఇది వేసున్న డిజైన్ ఒకటి చూస్తారు, ఓకే అనేసుకుంటారు, ఇది వేసేయమంటారు, వెళ్ళిపోతారు. హ్యాండ్కి వచ్చేసి బుట్టి వస్తుంది, కింద బార్డర్ అటాచ్ చేసుకుంటారు. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా అనిపించిందండి, డిఫరెంట్గా. ఎందుకంటే శారీ లైట్గా ఉన్న బ్లౌజ్ డార్క్ ఉంటే లుక్ బాగుంటుంది. తర్వాత వచ్చేసి మన వీడియోస్ నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. చాలా రోజులైంది వీడియోస్ పెట్టి. Thank you for.